Hello, welcome to Nikshala dot com, one stop destination for study in Germany. So మీకు వచ్చేసి మీకు ఇక్కడ కనిపిస్తున్న Nikshala website, మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న Nikshala website update అయ్యి మరిన్ని కొత్త ఫీచర్స్తో మీ ముందుకు అయితే వచ్చింది. ఒక్కసారి వెబ్సైట్లోకి వెళ్ళే ముందు మనము అసలు దేనికోసం మాట్లాడుకుందాం ఏంటి అనేది చూద్దాం. సో ఈరోజు మనం వచ్చేసి మేనేజ్మెంట్లో మనతో ఇంపార్టెంట్ కోర్స్ అయిన సప్లై చైన్ మేనేజ్మెంట్ కోసం మాట్లాడుకుందాం. అంటే అసలు ఆ యూనివర్సిటీకి ఏంటి, ఆ ఏ యూనివర్సిటీస్ ఉంటాయి, అసలు పబ్లిక్ ఉంటాయి ఉండవా, ఆ తర్వాత వచ్చేసి మాకు మీరు ప్రొవైడ్ చేసే సర్వీసెస్ ఏముంటాయి అనేది మనం చూద్దాము. సో మేము ప్రొవైడ్ మేము మీకు ప్రొవైడ్ చేసే సర్వీసెస్లో లైక్ what include అయ్యి ఉంటుంది, ఈ బండిల్ కిట్ అన్నా టూల్ కిట్ అన్నా మాకు ఏం అర్థం కావట్లేదు, ఇది ఒక్కసారి అయితే మీరైతే చూద్దాము. సో అంతకన్నా ముందు మీకు ఇక్కడ కనిపిస్తున్న స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫేస్బుక్ పేజ్ని రీసెంట్గా Nikshala స్టార్ట్ చేసింది Telugu students in Germany by Nikshala. దీని లింక్ వచ్చేసి నేనైతే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరైతే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఎవరైనా సరే జర్మనీలో స్టడీస్కి వెళ్ళాలనుకున్న వర్క్ పర్పస్ మీద వెళ్ళాలనుకున్న వాళ్ళకైతే ఖచ్చితంగా షేర్ చేయండి. సో మనం వీడియో సో మనం అసలు మీరు అసలు సప్లై చైన్ మేనేజ్మెంట్ ఏంటి ఇవన్నీ చూడడానికి ముందు Nikshala వెబ్సైట్ అప్డేట్ అయిందన్నాను కదా. సో మీకు ఇక్కడ Nikshala వెబ్సైట్లో లైక్ మీకు ప్రతి సొల్యూషన్స్కి ఒక ప్రాబ్లం ప్రొవైడ్ చేసే ఒక ప్రాబ్లం ప్రొవైడ్ చేసే ప్లాట్ఫామ్ ఉంది. సింపుల్గా చెప్పాలంటే లైక్ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా ఆస్క్ గురూజీ, ఒకసారి దీని మీద క్లిక్ చేయగానే ఆస్క్ గురూజీని ఇక్కడ మీకైతే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అంటే జర్మనీ ప్రాబ్లమ్స్ అంటే నాకు ఇది తెలియదు, అన్మెల్డింగ్ అంటే ఏంటో తెలీదు, అంటే లైక్ నాకు నెట్వర్క్ కావాలి, ఒక మంచి కాంటాక్ట్ ఫోన్, ఇలాగా ఇవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే మీకు ఏదైతే ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ సరదాగా what is Anmeldung, A N M M E L D U N G M sorry M E L D U N G. So ఇది ఎంటర్ చేశాక ఇది వచ్చేసి మన డీటెయిల్స్ అయితే అడుగుతుంది, name, phone number and email I D, contact number కూడా అడుగుతుంది. మీరైతే నెంబర్ నెంబర్ ఇచ్చేసాక మీకైతే ఇక్కడ మనం అడిగిన క్వశ్చన్కి అయితే ఆన్సర్ వస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, Anmeldung is the process of registering your address in Germany. It is a mandatory step for all the residents in Germany to officially notify the local authorities of their place of residence. So Anmeldung అంటే ఏంటి అనేది తెలుసు. ఇలా ఇదే విధంగా మీకు ఏ వేరియస్ డౌట్స్ ఏమన్నా సరే మీరైతే జర్మనీకి సంబంధించిన డౌట్స్ దీన్ని అయితే అడగచ్చు. ఇదైతే మీకు ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అవుతుంది. So coming to the video, like ఏంటంటే సప్లై చైన్ మేనేజ్మెంట్ అసలు ఏంటి ఏంటో మనం చూద్దాం.
సో ఫస్ట్ వచ్చేసి మీరు సప్లై చైన్ మేనేజ్మెంట్కి వెళ్ళాలి అనుకుంటే మీరు ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయొచ్చు. లేదు అంటే ఇక్కడ ఎక్స్ప్లోర్ అని ఉంది కదా, ఇక్కడ బండిల్స్ మీద బండిల్స్ మీద క్లిక్ చేయొచ్చు మీరు. మీ అంటే లైక్ మీకు application support like S O P, L O R, C V, visa cover letter, అంటే and addition to all this visa doc German language కూడా నేర్చుకోవాలనుకుంటే మీకైతే ఇది ఈ ప్రోడక్ట్ మీకైతే ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇది మనం ఇప్పుడు చూస్తున్న సప్లై చైన్ మేనేజ్మెంట్ అనేది ప్రైవేట్ యూనివర్సిటీలోనే ఉంటుంది ఎక్కువ. ఎక్కువ ఇన్ the sense అంటే like ninety five percent private యూనివర్సిటీలో ఉంటుంది, ఫైవ్ పర్సెంట్ పబ్లిక్ యూనివర్సిటీలో ఉంటుంది. But that too stringent rule. So దానికి మనకి బ్యాచిలర్స్లోని బిజినెస్లోని సమ్ ఈజీటీఎస్ కావాలని అడుగుతుంది, లేదా జీపీ అడుగుతుంది, లేదా ఎక్స్పీరియన్స్ జీమెట్ ఇలా. So S M out of degree like business related వాళ్ళు కాకుండా లైక్ మామూలు కంప్యూటర్ సైన్స్ కానీ మెకానికల్ ఇంజనీరింగ్ కానీ చేసిన వాళ్ళు కానీ చేయాలనుకుంటే వాళ్ళకైతే private universities are the best choice. And moreover like ఏంటంటే మీకు మేనేజ్మెంట్ కోర్సెస్ అనేవి పబ్లిక్ యూనివర్సిటీస్లో చాలా పబ్లిక్ యూనివర్సిటీస్లో కన్నా ప్రైవేట్ యూనివర్సిటీస్లో చాలా బాగుంటాయి. ఎందుకు అంటే మేనేజ్మెంట్ కోర్స్ నేను టెక్నికల్ కోర్స్ వచ్చేటప్పటికి మనము పబ్లిక్ యూనివర్సిటీకి అప్లై చేసుకోవాలి, ప్రైవేట్ యూనివర్సిటీకి వచ్చినప్పుడు మేనేజ్మెంట్ కోర్స్కి అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మీకు ఇక్కడ కంపేర్ మేనేజ్మెంట్కి వచ్చేసరికి మీకు పబ్లిక్లోని ప్రైవేట్లోని ఫ్యాకల్టీని కంపేర్ చేస్తే ఫ్యాకల్టీలో లైక్ ఏంటంటే లైక్ మీకు ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, లైక్ లైవ్ ఎగ్జాంపుల్స్తో ఇలాగా లైక్ ఒక స్టెప్ అహెడ్ ఉంటారు పబ్లిక్ యూనివర్సిటీస్ కన్నా. సో మేమైతే మేనేజ్మెంట్ కోర్స్కి వచ్చేసి ప్రైవేట్ యూనివర్సిటీస్ అయితే సజెస్ట్ చేస్తాం. సో ఇప్పుడు మనం చూద్దాము అసలు మనం సప్లై చైన్ మేనేజ్మెంట్లో ఏమొస్తాయి ఏంటి అనేది. మీకు ఇక్కడ బిజినెస్ అండ్ మేనేజ్మెంట్ కనిపిస్తుంది కదా, so business and management click చేస్తే ఇందులో వన్ ఆఫ్ the part వచ్చేసి సప్లై చైన్ మేనేజ్మెంట్. సో ఇందులో క్లిక్ చేయగానే మనం అయితే మనం అయితే డైరెక్ట్ పేజ్కి వెళ్ళిపోతాము, లేదంటే మీరు డైరెక్ట్ క్యూఆర్స్ కోడ్ అయినా స్కాన్ చేయొచ్చు. సో దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ నైంటీ. అసలు ఈ ప్రోడక్ట్లో ఏముంటాయి ఏంటి అనేవి చూద్దాము. సో ఈ ప్రోడక్ట్లో వచ్చేసి మీరు అయితే personalize S O Ps and L O Rs and then German language A course, A one to B one course, A one to B one German course and then university excel sheet, visa cover letter. Okay, so అసలు university sheet, university short listing ఎలా ఉంటుంది ఏంటి చూద్దాం. ఇక్కడ మీకైతే కనిపిస్తున్న పారామీటర్స్ అయితే వీటి పారామీటర్స్ బేస్ మీద ఫస్ట్ థింగ్ వచ్చేసి ఈ పారామీటర్స్ మేమైతే యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్ ప్రొవైడ్ చేస్తాము. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి మేము ఈ వెబ్సైట్ వచ్చేసి కోర్స్ వెబ్సైట్ నుంచి మాత్రమే తీసుకుంటాము. మాకు నచ్చిన డేట్స్ అండ్ వెబ్సైట్ కానీ సమ్ ఎక్స్వైజీ వెబ్సైట్ నుంచి కానీ తీసుకోవడం అయితే జరగదు. మేము కోర్స్ వెబ్సైట్ నుంచి వెరిఫై చేసి రాస్తాము. సో అండ్ నెక్స్ట్ ఆ తర్వాత వచ్చేసి ఈ పర్టికులర్ కోర్స్ మీద మీకు థర్టీ థర్టీ ఫైవ్ యూనివర్సిటీస్ ఉంటే ఆ థర్టీ థర్టీ ఫైవ్ యూనివర్సిటీ అనేవి మీకు ఇక్కడ షో అప్ అవుతాయి. So irrespective of the number we will like మేము మీకు మంచి అమౌంట్ ఆఫ్ యూనివర్సిటీస్ ప్రొవైడ్ చేస్తాం. సో తర్వాత వచ్చేసి మీరు వీటి పారామీటర్స్ చూసుకోవచ్చు. అండ్ లాస్ట్కి వచ్చేసరికి మోస్ట్ ఇంపార్టెంట్ పారామీటర్స్ ఉంటాయి. And documents required at the time, అంటే మీరు అప్లోడ్ చేయడానికి, మీరు ఇప్పుడు మీరు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేస్తున్నారు, మీకు ఏ డాక్యుమెంట్స్ కావాలనేది కూడా మేమైతే ఇక్కడ మెన్షన్ చేస్తాం. ఆ తర్వాత ఇందాక చెప్పినట్టు పబ్లిక్ యూనివర్సిటీలో అయితే కొన్ని బిజినెస్ క్రెడిట్ పాయింట్స్ కానీ అలా అడుగుతారు. అండ్ తర్వాత జర్మన్ జీపీఏ కావాలి కాబట్టి ప్రైవేట్ యూనివర్సిటీలో అయితే జర్మన్ జీపీఏ అడగరు. సో జస్ట్ డిగ్రీ అంటే సరిపోద్ది అంటారు. సో అలాంటి ఇన్ సచ్ కేసెస్ నాకు అలాంటి కేసెస్లో అయితే not required అని పెట్టేస్తాము. ఇక్కడైతే A P S required with application, A P S certificate అనేది మనకి మ్యాండేటరీ అయిపోయింది. So at the time of application మనకు కావాలి అంటే అప్లికేషన్ ఫామ్ ఫిల్అప్ చేసినప్పుడు ఏపీఎస్ అప్లోడ్ చేయాలా లేదా అక్కర్లేదా అనేది మనం మేమైతే ఇక్కడైతే మెన్షన్ చేస్తాము. ఇవి పారామీటర్స్. ఇంకోటి ఏంటంటే ఇందులో ఉన్న ప్రతి డీటెయిల్ మేమైతే మటుకు కోర్స్ వెబ్సైట్ నుంచి తీసి మాత్రమే చేస్తాము. వన్ ఆఫ్ the more ఇంకోటి మీకు ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న లిస్ట్ అయితే ఇది డమ్మీ లిస్ట్, జస్ట్ ఈ వీడియో పర్పస్కి మాత్రమే. దయచేసి ఇందులో ఉన్న చూసి అయితే మీరైతే ఒరిజినల్ అని మాత్రం అనుకోవద్దు. So at the same time samples ఎలా వస్తాయి, SOP శాంపిల్స్ లైక్ ఎలా వస్తాయి అంటే ఏంటి, పర్సనలైజ్డ్ శాంపిల్స్. పర్సనలైజ్డ్ శాంపిల్స్ అంటే మీరు ఇప్పుడు సప్లై చైన్ మేనేజ్మెంట్కి వెళ్తున్నారు, ఓకే, దానికి ఆ ప్రొఫైల్కి తగ్గ మేము ఎస్ఓపీస్ మీకు ప్రొవైడ్ చేస్తాము. లేదు మాకు కామన్గా ఎస్ఓపీస్ కావాలంటే ఇప్పుడు అందులో ఒక సెట్ ఆఫ్ ఎస్ఓపీస్ ఉంటాయి, కానీ కామన్గా అంటే అది కష్టం అవుతుంది. సో లైక్ మళ్ళీ మీరు various variety of course changes ఇవన్నీ చేసుకోవాలి. సో మీరైతే ఇక్కడ మీరు చూసుకోవచ్చు అసలు ఎస్ఓపి ఎలా రాయాలి ఏంటి అనేది. అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలంటే అసలు మీకు ఈ కోర్స్ పర్టికులర్ కోర్స్ చదవాలని మీకు ఎందుకు అనిపించింది, ఆ పర్టికులర్ యూనివర్సిటీలో ఎందుకు, ఆ తర్వాత మీ అకాడమిక్ స్కిల్స్, ఇది మొత్తం ఇవన్నీ మొత్తం ఏ టు జెడ్ అంతా మీకైతే ఎస్ఓపిలో పెట్టాలి. తర్వాత వచ్చేసి ఎస్ఓపి అనేది ఒక టూ టు త్రీ పేపర్స్ మాత్రమే ఉండాలి. మ్యాక్సిమం టూలో అడ్జస్ట్ చేయడానికి చూడండి. థర్డ్ కాన్పర్ట్ అయితే తప్ప వెళ్ళదు థర్డ్ పేపర్కి. The same time LOR కూడా చూడొచ్చు మీరు ఇక్కడ. ఎల్ఓఆర్ ఎల్ఓఆర్ కూడా ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది మీకైతే శాంపుల్ డాక్యుమెంట్స్ వచ్చేసి శాంపుల్ డాక్యుమెంట్స్ అయితే మీకైతే ఇలా ఉంటాయి. లైక్ ఒక స్టూడెంట్ శాంపిల్స్ లైక్ ఆల్రెడీ యూనివర్సిటీలో అడ్మిట్ అయిన స్టూడెంట్స్ యొక్క శాంపిల్స్ శాంపుల్ డాక్యుమెంట్స్ మీకైతే ప్రొవైడ్ చేస్తాము. అంటే వాళ్ళ ప్రైవసీని రెస్పెక్ట్ చేస్తూ వాళ్ళ ప్ర వాళ్ళ ప్రైవేట్ డీటెయిల్స్ మొత్తం డిలీట్ చేసేసి మొత్తం ఓన్లీ జస్ట్ అవుట్లైన్ అంటారు చూడండి, ఆ అవుట్లైన్ మీకు ప్రొవైడ్ చేస్తాం. మీరు అక్కడ మీ డీటెయిల్స్ ఫిల్ చేసుకోండి. Same goes with Europass C V. అంటే యూరోపాస్ సివి మీరు చేసుకోవాలి. లైక్ ఇది జస్ట్ ఎలా ఉంటుందంటే మీకైతే రెప్లికా చూపిస్తున్నాము.
ఈజీ ఇందులోని ఇలా వస్తాయి. And at the same time German language course ఒకటి A one to B one pre recorded videos వస్తాయి. మీకైతే ఈ రికార్డెడ్ వీడియోస్ వినేసాక మీరు గోయితే ఎగ్జామ్ ఇస్తే మీకైతే ఖచ్చితంగా జర్మన్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ తర్వాత వచ్చేసి మనకి వీసా ప్రాసెస్లో one of the important document అయిన Visa Cover letter. So మొత్తం ఇవన్నీ కలిపి అయితే మీకైతే ఈ సప్లై చైన్ మేనేజ్మెంట్ వస్తుంది for the price of two thousand two thousand seven ninety, reasonable price. మీరే that is one time installment like investment అనేది మీరు వన్ టైం పే పేమెంట్ అనేది వన్ టైం చేస్తారు. దీని వాల్యుయేషన్ అనేది మీరు లాంగ్గా వాడుకోవచ్చు, లాంగ్ రన్లో వాడుకోవచ్చు. సో మీరైతే ఖచ్చితంగా చూసి తీసుకోండి. ఎవరైనా జర్మనీలోని Msc in supply chain management చేయాలనుకుంటే వాళ్ళకైతే ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి, ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే N D at the rate Nikshala dot కామ్కి mail చేయండి. వీడియో చూపించిన విధంగా Nikshala డాట్ కామ్ విజిట్ చేయండి, లేదంటే క్యూఆర్ కోడ్ స్కాన్ చేయండి. అండ్ అట్ సేమ్ టైం దీని లింక్ వచ్చేసి అండ్ ఫేస్బుక్ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So that's all for today's video. Thank you.